బలిసి పంది కూర్చొని కూర్చొని ఏసులో కూర్చొని చూస్తుంది. దానికి పబ్లిక్ వచ్చి మాట్లాడమని చెప్పులు తీసుకుంది.
నేను ఇవన్నీ ఇవన్నీ మీకు పంపిస్తా. అంటే ప్రజలకు మనమేదో ఐదు వేల రూపాయలు ఇస్తే మాట్లాడతారని చెప్పి కడుపు మండే భంగపడినటువంటి పేదల గురించి మాట్లాడుతున్నారంటే ఈయనకి ఏం సంస్కారం ఉన్నట్టు ఒకసారి అర్థం చేసుకోవాలి. అంటే గది ఆయన సంస్కారం. ఆయన ఎప్పుడో ఆయన ఆ పని చేసింది కాబట్టి పచ్చ పచ్చకామెరలోకి లోకమైన పడుతుంది. నీ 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 పనే గది కాబట్టి పైసలు ఇచ్చి లొల్లి పెట్టించి, పైసలు ఇచ్చి ఇట్లాంటి చేయించి, పైసలు ఇచ్చి ఆ మీడియాని మేనేజ్ చేసేటువంటి పని కాబట్టి నువ్వు అట్లే మాట్లాడతావు. కానీ ఇటు గతంలో ఉన్న ముఖ్యమంత్రి కూడా అట్లే మాట్లాడు, ఏ మాకు బ్రహ్మాండంగా ఉన్నదా ప్రజలు, వీళ్ళు కొద్దిమంది పిడికల మంది సన్యాసులు ఇట్లా మాట్లాడుతున్నారని చెప్పిండు. సన్యాసులు మాట్లాడినారు, ప్రజలు మాట్లాడినారు, తర్వాత అర్థమైంది. ఇప్పుడు ఈయనకు కూడా ఇప్పుడు అర్థం కాదు, ఈయన అద్దాల మేడలో కూర్చున్నాడు కాబట్టి ఇవాళ అధికారం ఉన్ననాడు కళ్ళు నెత్తికెక్కి ఇలా ఎవరు వెలివేశారు చెప్పినప్పటికీ కూడా వినరు. వీళ్ళకి వీళ్ళకి నైజం ఉంటుంది కాబట్టి ఇవాళ విపరీతంగా తిడుతున్నారు, విపరీతం అంటే ఏడుస్తున్నారు. ఇవాళ ఎప్పుడు కూడా రేవంత్ రెడ్డి గారు ఒక్కటి గుర్తుపెట్టుకో, ఇల్లు కూలగొ ఇల్లు కూలగొట్టోళ్ళు, నీడను చెదగొట్టోళ్ళు ఎవరైతున్నారో, గూడు చెదగొట్టోళ్ళు ఎవరైతున్నారో, పెళ్లిని ఎత్తగొట్టోళ్ళు పాపం తగిలిపోతున్నారంటారు జనరల్గా తెలంగాణలో. ఏముంటారంటే ఈ ఇద్దరికి ఎక్కడ కూడా ఎన్నడూ చరిత్రలో ఎప్పుడు కూడా తప్పకుండా ఏదో ఒకటి అనుభవించక తప్పదని చెప్తారు. ఇవాళ నువ్వు చేస్తున్న పని ఏంటిది చెప్పండి. నేను ఆయన అంటున్నాడు హరీష్ రావు గారు రాసిస్తే చదివే గంత దిక్కుమాలిన పద్ధతుందా రేవంత్ రెడ్డి, నీకేమైనా నీకైనా నీకైనా అవగాహన ఉందా, నీకైనా జ్ఞానం ఉందా రేవంత్? ఇప్పుడు నువ్వు ఎప్పుడైనా అసెంబ్లీకి వచ్చినావు కదా నువ్వు. ఇవాళ నేను రాజశేఖర్ గారితో మాట్లాడినప్పుడు నా స్పీచ్లు ఉంటాయి, నేను తెలంగాణ ఆత్మగౌరవ బావుటాన్ని ఎగరేసినప్పుడు నాది మూడున్నర గంటల స్పీచ్ ఉంటుంది, నేను నాకు కొన్ని వందల స్పీచ్లు ఉంటాయి, వందల స్పీచ్లు ఉంటాయి. అసెంబ్లీలో పోయి నువ్వు కొట్టు, నీకు తెలుస్తుంది నేనెవరినో. నాకు వచ్చినటువంటి తెలంగాణ ఆత్మగౌరవ బావుట సందర్భంగా నాకు వచ్చినటువంటి అప్రిషియేషన్ ఆ సన్మాన పత్రాలు నీకు ఎప్పుడు పంపిస్తా. నేను అరవై రోజులే వాస్తవంగా ఎవరు మాట్లాడని నాడు ఈ హైడ్రా గురించి మాట్లాడింది నేను నిరంతరంగా. ఇగో ఇక్కడనే ఇక్కడ చెరువుకు వచ్చిపోయినా, మీ మీ పక్క వచ్చిపోయినా, హస్మత్పేట చెరువుకు వచ్చిపోయినా, అక్కడ నల్ల చెరువుకు వచ్చిపోయినా, ఇక్కడ సెప్లిగూడ చెరువుకు వచ్చిపోయినా, అటు పక్కకు మౌలాలి చెరువుకు వచ్చిపోయినా, అటు పోతే సరూర్నగర్ చెరువుకు వచ్చిపోయినా, ఇట్లా ప్రతి చెరువుని ఒడ్డెర ఒడ్డెర కాలనీకి వచ్చిపోయినా, జంగలబండ కాడికి, ప్రతి కాలనీని ప్రతి బస్తీలు తిరిగిపోయాను నేను. అరవై రోజులుగా తిరిగిన తర్వాత అరవై రోజులు తిరిగిన తర్వాత నాకు అర్థమైంది ఇది మూర్ఖ పని చేస్తుండు రేవంత్ రెడ్డి. ఇవాళ ఆయన చేసే పని అంటే ఆయన రాజును అనుకుంటుండు, ముఖ్యమంత్రి అనుకుంటుండు, చక్రవర్తిని అనుకుంటుండు. ఆయన మీరు ఎవడా చెప్పినా ఇవాళ కూడా మా కోర్టు గింతగానం కామెంట్ చేసినప్పుడు కూడా సిగ్గు లేకుండా comment not on M R O, comment not on R D O or Ranganath, comment డైరెక్ట్గా ముఖ్యమంత్రిగా తగులుతుంది.
ఎందుకంటే బ్రెయిన్ చైల్డ్, ఈ హైడ్రా అనే బ్రెయిన్ చైల్డ్ తెచ్చింది రేవంత్ రెడ్డి. ఇవాళ ఎవరికి వినొద్దని చెప్పి క్యాబినెట్లో చర్చి ఏం మాట్లాడో తెలియదు, అసెంబ్లీలో ఏం మాట్లాడో తెలియదు. ఇలా అందరినీ కాదని తెచ్చింది రేవంత్ రెడ్డి గారు. కాబట్టి ఇవాళ కోర్టు వేసేటువంటి ఆ ముట్టకాయలు, కోర్టు చేసిన ఆ కామెంట్స్ రేవంత్ రెడ్డి గారికి వర్తిస్తే తప్ప ఇంకొకరికి వర్తించేటువంటి ఆస్కారం లేదు. నేను నేను ఇప్పటికి కూడా అంటున్నా, నువ్వు ఎక్కడికైనా ఇవాళ ఎన్ని వేల మందికి, నేను ఇప్పుడే పొద్దున పూట మౌలాలి దగ్గర బండ చెరువు కాడికి పోయించిన, మౌలాలి దగ్గర బండ చెరువు కాడికి పోయించిన, బండ చెరువుల ఏడు వేల ఎనిమిది వందల ఇళ్ళండి అవి అన్నీ కూడా లేఅవుట్లు, కాలనీలు. Nineteen seventeen nineteen seventy nine నుంచి మొదలుపెట్టి నైన్టీన్ ఎయిటీ నుంచి మొదలుపెట్టి ఇగో ఇప్పటిదాకా ఉన్నటువంటి ఇళ్ళు అవి. ఏడు వేల ఎనిమిది వందల ఇళ్ళు అంటే నువ్వు అర్థం చేసుకోండి, అవన్నీ సింగిల్ ఫ్లోర్ కాదు, డబుల్ ఫ్లోర్లు, కొంత పెద్ద పెద్ద ఇళ్ళు ఉన్నాయి. యావరేజ్ ఓ రెండు కుటుంబాలు వేసుకున్నా కూడా ఒక పదిహేను వేల కుటుంబాలు అంటే ఓ అరవై వేల జనాభా ఉంటుంది. రెండు డివిజన్లు వస్తాయి, వినాయక నగర్ డివిజన్ ఒకటి వస్తుంది, మౌలాలి డివిజన్ ఒకటి వస్తుంది, రెండు డివిజన్లు ఉంటుంది కాలనీలు. ఇవాళ వాళ్ళు ఎంత బాధపడుతున్నారో, ముప్పై ఐదేళ్ల క్రితం నలభై ఏళ్ళ క్రితం కట్టుకునే ఇళ్ళని కూలగొడతారా బిడ్డ, మాకేం గాచారం పట్టింది బిడ్డ అని ఎటు తిడుతున్నారు అంటే ఎందుకైనా బిడ్డ వాళ్ళు ఓట్లేసిందని చెప్తున్నారు. నేను అంటున్నా, నీకు ఒక ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఉంటుంది, నీకు కూడా నీకు పార్టీ నాయకులు ఉంటారు, అడుగు. ఇంకెందుకు ఇప్పుడు ఇక్కడ మూసీ వ్యతిరేకతతో పోరాటం కోమటిరెడ్డి వెంకటరెడ్డి, మూసీ వ్యతిరేకతతో పోరాటం కోమటిరెడ్డి వెంకటరెడ్డి. పక్కకి ఏముంది? పక్కకే మూసీ కూల్చివేతలపై కోర్టుకు వెళ్తాం.